హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరు ఎలాగున్నారు? నేనైతే ఈ పువ్వుల్లాగా చాలా బాగానే ఉన్నాను. మీరందరూ కూడా కలర్ఫుల్ పువ్వుల్లాగా అయితే ఉండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు గార్డెన్లో పూసిన ముద్ద రెయిన్ లిల్లీస్ అండి. ముద్ద రెయిన్ లిల్లీస్ కూడా ఉన్నాయి తెలుసు కదా. అయితే ఈరోజు మా గార్డెన్లో రకరకాల ఫ్లవర్స్ అండి. ఎప్పుడూ ఫ్రూట్స్, వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్సే కాకుండా ఇట్లాగా ఈరోజు పూసిన ఫ్లవర్స్ని కూడా ఒకసారి మీకైతే చూపిద్దామని అయితే ఒకసారి చూపిస్తుంది. ఇవన్నీ అయితే గ్లాస్ అండి, చూస్తున్నారు కదా, గ్లాస్లో ఇంత కలర్ఫుల్గా పూసిన నాచు ఫ్లవర్స్ అనమాట. రకరకాలు ఉన్నాయండి. అవన్నీ కలిపేసి అయితే ఒక దాంట్లో పెట్టాను. ఇది వచ్చేసి మే ఫ్లవర్ అంటారు అనుకుంటున్నానండి. అదే అయితే కాదంటే కామెంట్లు అయితే చెప్పండి. ఇదైతే ఒకటి పూసిందనమాట. అయితే మనం వీడియోలోకి వెళ్ళే ముందలైతే ఈరోజు నా గార్డెన్లో నేను చేసుకున్న వర్క్, నా డ్రాగన్ మొక్కలకి నేను ఇచ్చిన ఐరన్ కానీ, లేకపోతే కాల్షియం కానీ, పొటాషియం కానీ, లేదంటే ఫోలిక్ యాసిడ్ కానీ, లేదంటే ఇట్లాగండి రకరకాలది ఏదో ఒకటి ఇస్తూనే ఉండాలి. ఎప్పుడు లిక్విడ్సే కాదండి, అప్పుడప్పుడు కూడా మన గార్డెన్లో నుంచి పెరిగే మొక్కల ఆకుల నుంచి, కొమ్మల నుంచి, కాడల నుంచి కూడా ఇవ్వచ్చని మీలో ఎంతమంది తెలుసండి? తెలిస్తే కనుక ఇవ్వచ్చు అని మీ కామెంట్లు అయితే చెప్పండి. ఈరోజైతే మన డ్రాగన్ మొక్కలకి ఇచ్చింది అయితే సిలోన్ బచ్చలండి. సిలోన్ బచ్చలు ఎన్నో పోషక విలువలు కలిగినవి. ఇవన్నిటికీ అండి, పూల మొక్కలకి కానీ, కూరగాయ మొక్కలకి కానీ, ఇలాగ ఫ్లవర్స్ మొక్కలకి అన్నిటికీ ఇవ్వచ్చు అనమాట. అయితే నేను ఈ సిలోన్ బచ్చల్ని ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని డ్రాగన్ మొక్క మొదలు చుట్టూ అండి మల్చింగ్ చేసుకున్నట్టయితే చేసుకున్నాను అనమాట. ఎందుకంటే దీంట్లో ఎక్కువ ఐరన్ ఉంటుందండి. ఈ ఐరన్ మొక్కకు మనకి ఎంత ఐరన్ అవసరం, మొక్కలకు కూడా గాలి, నీరు, ఆహారం, అలాగే పోషకాలు కూడా చాలా అవసరం అండి. అయితే నేను ఈరోజు ఇచ్చిన పోషకం అయితే ఐరన్ కలిపేసిన ఆకుకూరని ఇలాగ మల్చింగ్ అయితే చేసుకొని అయితే ఆ మొక్క మొదట్లో వేసేసాను అనమాట. ఈ డ్రాగన్ మొక్క కూడా వర్షాల నుంచి కోలుకొని చాలా హెల్తీగా ఇప్పుడిప్పుడే వస్తుందండి. కానీ కంటిన్యూగా పడిన వర్షం వల్ల అయితే చాలా మొగ్గలు కూడా దెబ్బతిన్నాయి. అయినా ఉన్నవి మనవి కానీ పోయినవి పోవడమే, ఉన్న కాయలు మనం జాగ్రత్తగా కాపాడుకోవడమేనండి. అయితే మొక్కలు కూడా వర్షానికి ఏ విధమైన పెస్ట్ కానీ, లేదంటే ఎల్లో కానీ, లేకపోతే పాడైపోవడం కానీ ఏమీ లేదండి. చక్కగా హెల్తీగా పెరుగుతున్నాయి అనమాట. 100 రూపాయల కూలర్ డబ్బులు అండి. అయితే ప్రతి మొక్కకి ఇలాగా ఈ సిలోన్ బచ్చలు అయితే వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఈ సిలోన్ బచ్చలనండి మనం మిక్సీ చేసుకొని వాటర్లో కలుపుకొని అయినా ఇవ్వచ్చు, లేదు అంటే ఇలాగైనా ఇవ్వచ్చండి. ఎలాగైనా సరే మనకి మొక్కలకి ఇవ్వడం అనేది ముఖ్యం అన్నమాట. అయితే నా దగ్గర ఉన్న దగ్గర దగ్గర 18 టబ్బులకైతే ఇట్లాగండి గార్డెన్లో ఉన్న సిలోన్ బచ్చలు మొత్తం కోసేసి మొక్కలన్నిటికీ వేసేసాను. వేసిందా చూస్తున్నారు కదా, ఫ్లవర్స్, మొగ్గలు, కాయలు రెడీ అయిపోయి కళకళలాడుతూ ఉందండి మా డ్రాగన్. అయితే ఒకసారి చూసేసేయండి కాపు మొత్తం. వీటికి పాలినేషన్ కూడా ఏం అవసరం లేదండి. అయితే 4 డేస్ తర్వాత చూస్తున్నారు కదా ఎట్లాగా మనం మల్చింగ్ చేసుకున్న ఆకు మొత్తం అండి ఇలాగా అయిపోయిందనమాట. అంటే డ్రై అయిపోయి కంపోస్ట్లో కలిసిపోయిందనమాట. కొన్ని టబ్బుల్లో అయితే అది శాంతం డ్రై అయిపోయింది. కొన్ని చోట్ల అంటే నీడ ఒక సైడ్ ఒక 2 టబ్బులకి నీడ పడే చోట మాత్రం కొంచెం లేట్ అయింది. ఇగోండి ఈ టబ్బుల నుంచి ఎదర టబ్బుల వరకు మాత్రం మొత్తం అండి చక్కగా మంచి కంపోస్ట్ అయిపోయిందండి. ఇలాగ మన గార్డెన్లో పండించే ఆకుకూరల్ని కానీ లేకపోతే వేపాకుల్ని కానీ లేకపోతే మునగాకుల్ని కానీ ఇలాగ నేనైతే వేసేసుకుంటూ ఉంటానండి. ఈ విధంగా అయితే హెల్తీగా మన డ్రాగన్ మొక్క పెరుగుతుంది. తర్వాత పెస్ట్ వస్తుంది అంటున్నారు కదా, చూడండి పెస్ట్ వచ్చినంత మాత్రాన మొక్కని మనం కట్ చేయని అవసరం లేదండి. అక్కడ ఆ ఫంగస్ వచ్చిన గుజ్జుని తీసివేస్తే చాలు, ఆ కొమ్మ స్టెమ్లో నుంచే వాటికి బలం అనేది లేకపోతే మనం పోసిన పోషకాలు అనేది మొక్కకి వెళ్తూనే ఉంటాయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.